Welcome back to NOF Business channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కంపెనీ వచ్చేసి PCBL, అంటే Phillips carbon black limited company. ఇది ఇండియాలో ఒక లీడింగ్ కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. మరి ఈ కంపెనీ గురించి చాలా వివరాలు, కంపెనీ డీటెయిల్స్ కానీ స్టాక్ మార్కెట్లో ఎలా పర్ఫామ్ చేస్తుంది అనే సంగతి ఈ వీడియో త్రూగా మాట్లాడుకుందాం. బట్ అంతకన్నా ముందు మీకు డైలీ చెప్తూనే ఉన్నాను, so guys please subscribe our channel so that మాకు దానివల్ల ఒక సపోర్ట్ అనేది వస్తుంది అండ్ నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఇంకో సెకండ్ థింగ్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, సో that మీరు వీడియో వెంటనే చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా let's dive into the video. Phillips Carbon Black Limited company. ఈ కంపెనీ 1960లో ఎస్టాబ్లిష్ అయింది. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి కోల్కతాలో ఉందన్నమాట. ఈ కంపెనీ మెయిన్లీ కార్బన్ బ్లాక్ ప్రొడక్షన్లో ఇండియాలో ఒక నంబర్ 1 పొజిషన్లో ఉంది. అండ్ ఆల్సో కార్బన్ బ్లాక్ అంటే ఒక కెమికల్ పౌడర్ అనమాట. ఇది టైర్స్లో కానీ లేకపోతే రబ్బర్ ప్రోడక్ట్స్ అండ్ ఆల్సో ప్లాస్టిక్స్లో కానీ ఇంక్స్, కోటింగ్స్ ఇలాంటి వాటికి మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. PCBLకి వెస్ట్ బెంగాల్, గుజరాత్, తమిళనాడు, ఒడిశాలో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. Yearly lakhs of tons production capacity maintain చేస్తుంది. ఈ కంపెనీకి ఇండియాలో మాత్రమే కాదు 40+ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ నెట్వర్క్ ఉంది. కార్బన్ బ్లాక్ డిమాండ్ టైర్ మరియు ఆటో ఇండస్ట్రీ గ్రోత్ మీద హెవీలీ డిపెండ్ అవుతుంది ఈ కంపెనీ. సో ఇండియాలో ఆటోమోటివ్ సెక్టార్ ఫాస్ట్గా డెవలప్ అవుతుంది కాబట్టి PCBLకి మంచి డిమాండ్ అయితే ఉంది. అలాగే కంపెనీ ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ మరియు స్పెషాలిటీ కెమికల్స్ మీద ఫోకస్ చేస్తుంది. సో ఫ్యూచర్లో మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం స్టాక్ మార్కెట్లో PCBL ఒక కన్సిస్టెంట్ పర్ఫార్మర్గా కన్సిడర్ చేస్తున్నారు. షార్ట్ టర్మ్లో raw material cost fluctuations impact చేస్తాయని చెప్తున్నారు. కానీ లాంగ్ టర్మ్లో ఆటో డిమాండ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అలాగే గ్లోబల్ ఎక్స్పోర్ట్స్ వల్ల PCBLకి గ్రోత్ క్లియర్గా కనిపిస్తుందని అయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ సజెస్ట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే PCBL Limited అనే కంపెనీ ఇండియాలో ఒక leading carbon black manufacturer, auto ఇండస్ట్రీకి బ్యాక్ బోన్ లాగా పనిచేయడంతో ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ స్కోప్ ఉన్న స్ట్రాంగ్ కంపెనీ అని చెప్పుకోవచ్చు. So that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో ఇంప్రెస్ చేసిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే don't forget to like, share and subscribe our channel. కింద కమెంట్స్ కూడా చేయండి, లైక్ నెక్స్ట్ ఏ వీడియో ఏ కంపెనీ గురించి చెప్పాలి అని చెప్పేసి కింద కమెంట్స్లో కూడా మెన్షన్ చేయండి. Yeah, that's all for today. See you in the next video. Thank you so much.